భారతదేశంలో పాకిస్తాన్ను ప్రేమించే వాళ్ళు నానాటికి ఎక్కువైపోతున్నారు. ఇప్పటికే పలువురు ఇండిక్ బ్లాక్ నేతలు ముస్లింలను సంతృప్తిపరచడంలో భాగంగా పుల్వామా ఘటనకు కానీ, కాశ్మీర్లో జరుగుతున్న ఉగ్రవాద ఘటనలకు కానీ, ముంబైలో జరిగిన ఉగ్రవాద సంఘటనకు పాకిస్తాన్కు ఏమాత్రం ప్రమేయం లేదని చెప్పే ప్రయత్నం చేశారు. ఇటీవల కాంగ్రెస్ పార్టీ నుంచి పార్లమెంటు సభ్యుడిగా ఉన్న శశి తరూర్ ముంబై ఘటనలో మరణించిన పోలీస్ అధికారి సంబంధించిన సంఘటనలపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇవన్నీ కూడా ఎన్నికల వేళ ముస్లింలను సంతృప్తిపరచడానికి పాకిస్తాన్ను పొగడుతున్నారనే విషయం అందరికీ అర్థమవుతోంది. ఇదంతా ఒక ఎత్తైతే కాశ్మీర్ మాజీ ముఖ్యమంత్రి ఫారూక్ అబ్దుల్లా మరొక సంచలన వ్యాఖ్య చేశారు. పీఓకేను ఏ రోజైనా స్వాధీనం చేసుకుంటామని భారత రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఒక సభలో పేర్కొన్న వ్యాఖ్యలను ఫారూక్ అబ్దుల్లా తీవ్రంగా తప్పుపడుతూ, మీరు సరిహద్దు దాటితే పాకిస్తాన్ గాజులు తొడుక్కొని ఉండదని విమర్శలు గుప్పించారు. పాకిస్తాన్తో యుద్ధానికి వెళ్తే పాకిస్తాన్ సైన్యం గాజులు తొడుక్కొని లేదని, వారి వద్ద అణ్వాయుధాలు ఉన్నాయని, ఆ అణ్వాయుధాలను వారు ప్రయోగిస్తే మీ దేశం ఏమవుతుందని ప్రశ్నించారు. అంటే ఇక్కడ ఫారూక్ అబ్దుల్లా మీ దేశం అంటే భారతదేశం ఏమవుతుంది, అది ఫారూక్ అబ్దుల్లా దేశం కాదనే అభిప్రాయం ఇక్కడ మనకి వినవస్తుంది. ఇలా ఫారూక్ అబ్దుల్లా చేసిన వ్యాఖ్యలు ఈరోజు తీవ్రంగా విమర్శల పాలవుతున్నాయి. భారతదేశం పాకిస్తాన్పై, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదంపై ఎప్పుడు గట్టి చర్యలు తీసుకుంటుందో ఆ రోజు ఈ పాకిస్తాన్ మిత్రులందరూ భారతదేశాన్ని ఈ రకంగా భయపెట్టే ప్రయత్నాలు చేస్తారు. పాకిస్తాన్ వద్ద అణుబాంబులు ఉన్నాయని, పాకిస్తాన్ వద్ద ఆయుధాలు ఉన్నాయని, పాకిస్తాన్ సైన్యం దాడి చేస్తే ఏం చేస్తారని భారతదేశాన్ని బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. వీరు అర్థం చేసుకోవాల్సిన విషయం, గతంలో 4-5 సందర్భాల్లో ఇండో పాక్ల మధ్య జరిగిన యుద్ధాలలో ఏ రోజు కూడా పాకిస్తాన్ కనీస విజయాన్ని నమోదు చేయలేదు. కార్గిల్లో దొంగచాటుగా తీసిన దెబ్బలో కూడా పాకిస్తాన్ వెనక్కి మళ్లాల్సి వచ్చింది.
అటువంటి పరిస్థితుల్లో భారతదేశంలో ఉన్న ఈ పాకిస్తాన్ ప్రేమికులు పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద చర్యలపై భారత్ ఎప్పుడు కఠిన చర్యలు తీసుకుంటుందో ఆ రోజు ఇలా మాట్లాడడం సహజంగానే జరుగుతోంది. వీరందరికీ భారతదేశం కన్నా పాకిస్తాన్ పైనే ప్రేమ ఎక్కువ. పాకిస్తాన్పై ప్రేమ కన్నా ఇక్కడ ఉన్న ముస్లింలను సంతృప్తి పరచడమే వీరి యొక్క మనోగతం. ఈ మనోగతమే ఇప్పటికీ పాకిస్తాన్ భారత్ల మధ్య సంబంధాలను సాధారణ స్థితికి చేరుకోనివ్వట్లేదు. ఎందుకంటే వీరికి ఎప్పుడు పాకిస్తాన్ భారత్ల మధ్య ప్రచ్ఛన్న యుద్ధం జరుగుతూనే ఉండాలి, దాన్ని చూపించి భారత్లోని ముస్లింలను తమ వైపు తిప్పుకుంటూనే ఉండాలి, పాకిస్తాన్ను పొగుడుతూనే ఉండాలి. అయితే ఈ విషయాన్ని గ్రహించిన నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇలాంటి వాళ్ళని ఏమాత్రం పట్టించుకోలేదు సరికదా తనదైన శైలిలో విరుచుకుపడుతోంది. ఏది ఏమైనప్పటికీ ఇప్పటికైనా ఈ పాకిస్తాన్ ప్రేమికులు, ముఖ్యంగా ఇండియా బ్లాక్లోని నాయకులు దేశాన్ని, భారతదేశాన్ని ప్రేమించడం నేర్చుకుంటే త్వరలోనే పాకిస్తాన్ భారత్ల మధ్య ఉన్న విభేదాలన్నీ గట్టిగా పరిష్కరింపబడతాయి.